హలో అండి అందరికీ, welcome back to my channel. So Bigg Boss 8 అయితే అయిపోయింది. నిన్న రాత్రి నిఖిల్ విన్ అవ్వడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక వీడియో తీశాను నిఖిల్ విన్ అవుతాడని. సో నేను అనుకున్న విధంగానే నిఖిల్ విన్ అయ్యాడు. నేను నిఖిల్కి ఓట్లేసి మరి ప్రతిరోజు ఆయనకు ఓటేసి మరి నేను గెలిపించాను. సో నాలాగా చాలామంది కూడా నిఖిల్కి ఓటేసి గెలిపించినందుకు దానికి చాలా thank you very much అండి. సో మొత్తానికైతే కనుక మనము అందరము నిఖిల్కి సపోర్ట్ చేశాము, నిఖిల్ విన్నర్ అయ్యాడు. అలాగే పాపం గౌతమ్ వచ్చేసి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ అయినందుకు తను విన్ అవ్వలేకపోయినాడేమో అని నాకు అనిపించింది. సో మొత్తానికి ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయాలి కాబట్టి నేను ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళని సపోర్ట్ చేశాను. సో అది కాక గౌతమ్ వచ్చేసి మధ్యలోనే ఎలిమినేట్ అయ్యేవాడు, కానీ మణికంఠ కారణంగా హౌస్లోనే ఉండవలసి వచ్చింది. ఆ హౌస్లో ఉన్నందుకు మళ్ళీ ఆయన ఎఫర్ట్ పెట్టాడు, లాస్ట్ ఫైనల్ వరకు వచ్చారు, టాప్ 2 కంటెస్టెంట్గా నిలిచాడు. సో దానికైతే కనుక నేను గౌతమ్ కృష్ణ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సో మొత్తానికైతే ఈ వీడియో ఎందుకు నేను చేస్తున్నానంటే, నిన్న రాత్రి అంటే బిగ్ బాస్ 8 అయిపోయిన తర్వాత సండే రోజు నైట్ నేను అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళడం జరిగింది. నేను గత 4 ఇయర్స్ నుంచి అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తున్నాను. అంటే ఫైనల్ అయిపోయిన తర్వాత నేను నా ఫేవరెట్ కంటెస్టెంట్ ఒకవేళ విన్ అయితే సో వాళ్ళని చూద్దామని నేను వెళ్తున్నాను. అలాగే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను వీడియో దింపి నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనేసి నేను అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. సో నిన్న కూడా వెళ్ళాను. నిన్న అంటే సండే రోజు అంటే బిగ్ బాస్ ఫైనల్ అయిపోయిన తర్వాత నేను నిఖిల్ ఒకవేళ బయటకు వస్తే వీడియో దింపుదామనేసి వెళ్ళాను అక్కడికి. ఆల్రెడీ మనము బిగ్ బాస్ 7 పల్లవి ప్రశాంత్ విన్ అయినప్పుడు నేను అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు చాలా గొడవ అయింది. నా ముందరే బస్ అద్దాలు పగలగొట్టడం, ఒకరి మీద ఒకరు పడి కొట్టుకోవడం ఇలా జరిగింది. సో అంటే గవర్నమెంట్ ఆస్తులు అనేవి ధ్వంసం చేశారన్న దాంతో కేసులు చాలా మంది మీద పెట్టారు. అలాగే పల్లవి ప్రశాంత్ దీనికి కారణం అనేసి తనను కూడా కేసు పెట్టేసి తన మీద జైలుకు కూడా పంపించడం జరిగింది. అవన్నీ మనకు తెలిసిన విషయాలే. సో రిపీటెడ్గా ఈ ఇయర్ పోలీసులు అయితే కనుక చాలా పకడ్బందీగా ఇలాంటి గొడవలు ఏవి జరగకుండా చాలా వాళ్ళైతే కనుక చాలా మెయింటైన్ చేస్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే మీడియా వాళ్ళని కూడా అక్కడికి రానికుండా చేశారు. సో మీడియా వాళ్ళని రానిచ్చింటే కొంచెం బాగుండేది అనిపించింది నాకు. సో మీడియా ఇప్పుడు ఒక 10 మంది ఆడియన్స్ గుంపు చుట్టుకుంటే వాళ్ళను బయటకు వెళ్ళగొట్టడము, ఏమన్నా మళ్ళీ గొడవలు జరుగుతాయేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు అక్కడి నుంచి పంపించడము అలా జరిగింది. సో దానికైతే కనుక నేను పోలీస్ వాళ్ళకి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే కనుక అక్కడ ఏ జనాలు రాకుండా చూసుకున్నారు, ఎలాంటి గొడవలు కాకుండా చూసుకున్నారు ఈ అంటే బిగ్ బాస్ 8 season finale తర్వాత. సో దానికైతే పోలీసులకు అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే అక్కడ లేడీస్ కానిస్టేబుల్స్ కూడా చాలా మంది అక్కడ ఉండి వాళ్ళు నైట్ డ్యూటీ చేసి మరి అక్కడ అల్లర్లు అనేవి ఏవి జరగకుండా చూసుకున్నారు. సో అదైతే చాలా హర్షణీయం అని చెప్పుకోవచ్చు మనము. అలాగే నేను వెళ్ళాను కదా అక్కడికి, నన్ను కూడా ఈ టైంలో వచ్చారమ్మా మీరు వెళ్ళిపోండి, ఉండకూడదు, అసలు బయటికి రారు కంటెస్టెంట్స్, అసలు వెళ్ళిపోయారు ఇలా చెప్తున్నారనమాట.
నేను వచ్చేసి నేను ప్రెస్ నుంచి వచ్చాను మేడం అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏమి ఉండదండి, బయటికి వాళ్ళని పంపించరు, మీరు వెళ్ళిపోండి అని నాకు కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళదేం తప్పులు, కొంచెం బాధ అనిపించింది నాకు అలా చెప్పినందుకు, అంత దూరం నుంచి వచ్చాను వీడియో నింపకుండా వెళ్తున్నాను అనేసి. కానీ వాళ్ళదేం తప్పు లేదు, ఎందుకంటే అక్కడ నేను చూసిన సిచ్యువేషన్ అయితే కనుక కొంతమంది ఒక 10 మంది గుంపు చుట్టుకుంటేనే వాళ్ళు వేరే ఛానల్ వాళ్ళు ఇట్లా మైక్ ముందర పెట్టి ప్రేక్షకులను వాళ్ళ ఒపీనియన్ అడుగుతుంటే వాళ్ళు అక్కడే గట్టి గట్టి గడుస్తున్నారు, Gautam fans and Nikhil fans ఇద్దరు. సో ఇంత చిన్న ఒక 10 మందిలోనే గొడవ వేసుకుంటుంటే ఇంకా ఇంతమంది వందల మంది అక్కడికి వచ్చి చేరి, అందుకనే లాస్ట్ ఇయర్ ఇలానే గొడవ జరిగింది. సో ఇలా ఈ టైంలో ఇలాంటి గొడవలు ఏవి జరగకుండా అక్కడ పోలీసు వాళ్ళు అయితే కనుక ప్రజలను అందరినీ ఇళ్ళకు పొమ్మని చెప్పారు, అక్కడికి రానికుండా చేశారు. సో వాళ్ళైతే మంచి పని చేశారనిపించింది నాకు. ఎందుకంటే నా పక్కన వేరే ఛానల్ వాళ్ళు పబ్లిక్ టాక్ తీసుకుంటుంటే వాళ్ళే ఒకరికొకరు అరుచుకుంటున్నారే, గౌతమ్ ఫ్యాన్స్ అందరు నిఖిల్ ఫ్యాన్స్. సో అందుకనేసి నేను పోలీసులను అయితే కనుక నేను సపోర్ట్ చేస్తానండి. సో వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళందరినీ తరిమి కొట్టడంలో తప్పేం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఈ ఇయర్ అలా జరగకుండా చేశారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. యాజ్ యూజువల్ మీడియా కూడా మా డ్యూటీ కూడా మేము చేయాలి కదండి అని వాళ్ళు కూడా అంటున్నారు. ఎవరి వాదనలు వాళ్ళవి కరెక్ట్ అనిపించింది నాకు. ఆయన వీడియో దింపుదామని వెళ్ళాను కదా, సో అవి అక్కడ అయితే కనుక నేను నిఖిల్ కలవలేకపోయినాను. సో ఇంకొకసారి ప్రెస్ మీట్ కానీ అలా పెట్టినప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళి సో ఆయననైతే వీడియో దింపుతాను. అదిగాక ఇంకొకటి ఏంటిదంటే ఆ annapurna studio దగ్గర రాత్రి ఏం జరిగింది, సో పోలీస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో ప్రజలు అక్కడ ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ నేను అక్కడ విజువల్స్ అనేవి తీసుకున్నాను. ఆ విజువల్స్ వచ్చేసి ఇప్పుడు మీకోసం నా ఛానల్లో చూపిస్తాను, మీరు కూడా చూడండి.
సో చూసారు కదా విజువల్స్ ఎలా ఉంది, మొత్తానికైతే కామ్గా కూల్గా ఉంది కదా అన్నపూర్ణ స్టూడియోలో. కానీ లాస్ట్ టైం అయితే ఈ విధంగా అస్సలు లేదు. మనం అదొకసారి గుర్తుకు చేసుకుంటే అమ్మో అనిపిస్తుంది నాకైతే కనుక. సో ప్రశాంతంగా జరిగింది, ఎందుకంటే ఎవరిని రానికుండా చేశారు కాబట్టి. సో ఇదండి ఈ వీడియో. ఇంకొక వీడియోలో అయితే నేను బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత అమౌంట్ ముట్టిందని ఒక అంచనా ప్రకారం నేనైతే చెప్తాను. సో ఆ వీడియో కోసం అయితే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Bye bye.